తెలుసు కదా ప్రపంచానికి మొత్తం. ఆయన ఫస్ట్ ఒక షాట్ తీసేయాలి, తొందరగా జనాలు చూపించాలని ఉండదు. ఇంకా ఏదో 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 చేస్తారు. ఆఖరికి ఒక 2000 మంది జూనియర్ ఆర్టిస్టులు తలపాక కట్టుకుంటారు. 700 మంది వైజాగ్ నుంచి రప్పించాలి. ఆయన సెంటిమెంట్. వైజాగ్ నుంచి వాళ్ళు వస్తేనే షూట్, వాళ్ళే రావాలి. వాళ్ళకి ప్రత్యేకంగా రామోజీ ఫిలిం సిటీలో రూమ్స్ ఇస్తారు, ఆ షూట్లో వాళ్ళు ఉండాలి. చాలా పర్ఫెక్ట్ వాళ్ళు, పక్కా ప్రణాళిక ఉంటుంది. అంటే ఒక సినిమా మనకి థియేటర్లో చూస్తున్నాం కదా, అంటే తెర వెనకలో ఒక సినిమా నడిచిపోతుంది. ఒక కొరియోగ్రాఫర్తో చేస్తారు, నచ్చిందా లేదా చూస్తారు, మళ్ళీ ఇంకో కొరియోగ్రాఫర్కి ఇస్తారు. అంతా ఓకే అయితేనే. అందుకే మీకు ఓపిక ఉండాలి ఏదైనా సరే. ఆయన దగ్గర అదే ఉంది ఓపిక. ఏంటంటే లేట్ ఎందుకు అవుతుందంటే చెక్కుతున్నారు బాగా. అంటే ఏదో డైలాగ్ ఉంది, ఆ డైలాగ్ ఇంకా చెక్కుతారు. ఇంకో 10 సంవత్సరాలైనా సరే గుర్తుండిపోయే సినిమాలు ఇవన్నీ కూడా. మీరు అనుకుంటారు ఇప్పుడు మనం సీజీ వర్క్ చేసేస్తున్నాం కదా ఏదో అనుకున్నా, ఆ సీజీ వర్క్ కూడా చాలా కష్టం. ఇప్పుడు ఏగ సినిమా ఉంది, ఏగ మాట్లాడుతుంది తెలుసా? ఏగ మాట్లాడింది ఎవరో rajamouli గారే డబ్బింగ్ చెప్పింది. ఆ చిన్న చిన్న ట్వింకిల్ షాట్లు ఇస్తుంది చూడు, కిక్ కిక్ అది అంటది, అది కూడా మళ్ళీ ఆ పదాలు కూడా రాసుకుంటారు.
అవును.
సో అంత డెడికేషన్ ఉంటుంది rajamouli గారు.